నాగార్జున సాగర్ పైలాన్ శ్రీ సాయిబాబా మందిరం ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన శ్రీ సత్యసాయి నివాస్ను పూజా హోమం మొదలగు కార్యక్రమాలతో శ్రీ సాయిబాబా మందిరం వ్యవస్థాపకులు ఎస్విఎస్ఎస్ ఎస్ ప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆదివారం ఉదయం ఐదు గంటలకు ఓంకారం సుప్రభాత మహానగర సాయి నామ సంకీర్తన నిర్వహించారు. తదనంతరం శతలింగార్చన, అభిషేకం, చండీ హోమం, స్వామివారికి మంగళహారతి ఘనంగా నిర్వహించారు. మధ్యాహ్నం మహా గొప్ప అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. శ్రీ సాయి మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ Z P T C vice chairman Karnati Lingareddy, Nandikonda municipal chairperson Konda Annapurna, Genco superintendent engineer రఘురాంకు ఆలయ నిర్వాహకులు సాల్వోతో ఘనంగా సన్మానించారు. తదనంతరం వేద పండితులు వేద మంత్రోచ్చరణతో ఆశీర్వాదాలు అందజేశారు. ఈ కార్యక్రమం ఆలయ అర్చకులు పోచంబోట్ల శంకర్ శర్మ, సతీష్, పగడాల నాగరాజు, శ్రీను, teacher Jangaiah, senior journalist C H Sai Krishna, Aruna ఉపాధ్యాయురాలు, అశేష భక్త జనవాళి హాజరయ్యారు.
Madam look here. One minute sir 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 కొంచెం ఎన్నుకున్నాను సార్, కొంచెం.
sir, కొద్ది వెనక్కి. ఆ, మీరు ముందు రండి సార్.
Right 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 yes S గారు.
okay.
Yes, one more, thank you sir. అటెళ్ళండి sir, అటెళ్ళండి. Okay sir, sir మీరు చూడండి సార్, ఇటు ఒకసారి. రైట్ సార్, ఇటు చూడండి సార్. చిన్న yeah okay look here sir. Ready sir, one more, thank you.
నువ్వు పక్క కొద్ది వెనకాల, కొద్ది వెనక్కి వెళ్తే అందరూ అందరూ వస్తారు. ఆ, సార్ ఓకే.